తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరియు CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు CMD NEWS వారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నూతన సంవత్సరం సందర్భంగా తుమ్మ వాసు ఆధ్వర్యంలో కావలి మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి బొకేలతో, శాలువాతో నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. తదుపరి విష్ణువర్ధన్ రెడ్డితో కేక్ కటింగ్ చేయించి ఈ కొత్త సంవత్సరంలో శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని మరియు రాబోయే ఎన్నికల్లో ఆయన విజయం సాధించాలని కోరుకుంటూ ఆయనపై ఎప్పుడూ ఆ దేవుడు దీవెనలు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తుమ్మ వాసు మాట్లాడారు.
నేను నాకైతే పెట్టబాక.
సార్ షుగర్గా ఉంది.
నాకు పెట్టబాక.
పెట్టబాకు, షుగరు.
స్టిక్కర్లు
ఇంకా ఉన్నాయి, ఇంకా చేయాలి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి. ఫోన్ తీసుకున్నా
Happy new year.
తీసు.
కట్ చేయమ్మా.
నూతన సంవత్సర సందర్భంగా కావలి మాజీ శాసనసభ్యులు, మా ప్రీతమ నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి మా కావలి నియోజకవర్గ యువత ఆధ్వర్యంలో ఈ యొక్క అల్లూరు గ్రామానికి వచ్చి ఆయనకి బుకే ద్వారా మరియు శాలతో శాలువలతో కేక్ కట్ చేసి ఒక సన్మానం చేయడం జరిగింది. ఆయన మేము రాగానే అందరినీ కూడా ఒక ఆప్యాయతంగా పలకరించాడు. మాకు ప్రతి ఒక్కరికి కూడా ఆయన కేక్ కట్ చేసి తలా ఒకరికి తినిపించి తినిపించాడు. ఇట్లాంటి మంచి వ్యక్తి మన ప్రీతమ నాయకులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక్కరే కానీ తెలియజేస్తా ఉన్నా.
స్టాప్ చేయండి, చెప్తాను. బాబాయ్, నువ్వు కూడా మాట్లాడు. సంవత్సరంలో మా ప్రీతమ నాయకులు మాజీ శాసనసభ్యులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ రెండు వేల ఇరవై నాలుగులో సంతోషంగా ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే ఆయన రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా విజయం సాధించాలని చెప్పి కోరుకుంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఆయన శాసనసభ్యుడు అవతా అవ్వ శాసనసభ్యుడు అవుతాడని చెప్పి ప్రతి ఒక్క యువతలు యువకులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగా ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Malireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. ఆనంగి రాజేష్ యాదవ్, సొసైటీ డైరెక్టర్, వింజమూరు, నెల్లూరు జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ సీఈఓ, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.